ఏందక్కో చూపిస్తున్నా, మాకైతే అర్థం కాలేదు, అదేందో చెప్పక్క నువ్వే అంటారా? నేనే చెప్తాలేండి, మీరు కంగారు పడద్దు. ఇవైతే పీతలు అనమాట. అయ్యేనండి ఈ ఎండ్రకాయలు. మా లడ్డుగాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట. వాడి క్లాసులో వాళ్ళ ఫ్రెండ్ అయితే తెచ్చి పెట్టిండంట ఒకరోజు ఒక పీత అనేది. ఇంకా అప్పటి నుంచి పట్టుకున్నాడు. ఇక్కడైతే మటుకు ఇల్లమ్మడ అమ్మడానికి వస్తారండి. ఇంకా సరేనని చెప్పి ఇంకొక వంద రూపాయలు తీసుకుంటే కరెక్ట్గా ఆరు పీతలు ఇచ్చిందనమాట. అవి సరిపోతాయిలే ప్రస్తుతానికి అని చెప్పి ఇంకా అవి అయితే తీసుకున్నాను నిన్న పొద్దున. ఈ వీడియో అయితే మటుకు ఈ రోజుది కాదండి, నిన్నటిది. ఇంకా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక వాడికి సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. అది కూడా వాడు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత. ఇంక ఇలాగైతే చక్కగా పీతలను అయితే ఫ్రై చేసేస్తున్నాను, ఎర్రగడ్డ టమాటా వాట్ చేసుకొని. ఈ రొయ్యల కూర అయితే సెకండ్ టైం అండి నేను చేయడము. నెల్లూరులో ఉన్నప్పుడు ఇంకా జెన్కో దగ్గర ఉండేవాళ్ళం అనమాట. ఇంకా పట్టపొళ్ళు అంటారు కదా, వాళ్ళైతే సముద్రపు ఎండ్రకాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. అవి అయితే ఇంకా చాలా పెద్దయండి. ఇంకా చక్కగా చేసుకొచ్చి ఇచ్చిందనమాట. అప్పుడు ఒకసారి వండాను, ఇప్పుడు ఒకసారి వండుతున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తే ఆ స్మెల్లే వేరు.